అందరికీ నమస్తే అండి. ఎవరు ఏమనుకున్నా ఒకటి మాత్రం నిజమండి, తిరుమల కల్తీ నెయ్యి వ్యవహారంలో కూటమి ఫెయిల్ అయింది. అధికారంలో ఉన్న పార్టీ వాళ్ళు చేసిన ఆరోపణను నిరూపించుకోవడానికి అగచాట్లు పడుతోంది. నోట్ my words. అధికారంలో ఉంది కూటమి. అధికార పార్టీ తరపున ముఖ్యమంత్రిగా పనిచేస్తున్న చంద్రబాబు నాయుడు గారు ఒక ఆరోపణ చేశారు, యానిమల్ ఫ్యాట్ కలిసింది అని. దాన్ని చట్టబద్ధంగా న్యాయబద్ధంగా నిరూపించడానికి అగచాట్లు లేనిపోని ఆపసోపాలు పడుతున్నారు, అగచాట్లు పడుతున్నారు. దానికి కారణం ఏమిటంటే కేంద్రంలో ఉన్న పార్టీ బీజేపీ, ఎన్డీఏ అయినప్పటికీ బీజేపీ వాళ్ళు మేబీ ఇక్కడ వీళ్ళ అభిప్రాయంతో వ్యతిరేకించడమో, లేదంటే వ్యవస్థలు అక్కడ వ్యవస్థలు సరిగ్గా పనిచేయకపోవడమో, ఇన్వెస్టిగేషన్లో లోపాలు ఉండడమో, లేదా పైనుంచి కొన్ని అప్లికేషన్స్ ఒత్తిళ్ళు ఉండడమో, కారణం ఏదైనా సరే చంద్రబాబు గారు చెప్పింది పూర్తి స్థాయిలో చట్టబద్ధంగా న్యాయబద్ధంగా నిరూపితం అవ్వలేదు కాబట్టి ప్రస్తుతం కూటమి ఫెయిల్ అయినట్టే కల్తీ నెయ్యి వ్యవహారంలో. నెయ్యి కల్తీ జరగడం ఫిఫ్టీ పర్సెంట్ తప్పు అయితే, యానిమల్ ఫ్యాట్ దానిలో కలిసి ఆ యానిమల్ ఫ్యాట్ కలిసిన నెయ్యితో లడ్డూలు తయారు చేయడం నూటికి వెయ్యి శాతం తప్పు. నెయ్యి కల్తీ జరిగింది, అసలు ఇది నెయ్యే కాదు, పామాయిల్లో సుగంధ ద్రవ్యాలు కలిపారు, రసాయనాలు కలిపారు అని సిట్ నిర్ధారించింది. దాని వరకు ఛార్జ్షీట్ వేసింది. దీనివల్ల వీళ్ళు భారీగా లబ్ధి పొందారు, రెండు వందల ముప్పై ఐదు కోట్లు తలా కొంత తిన్నారు, దీనిలో వీళ్ళకి వీళ్ళకి వాటాలు ఇచ్చారు అని చెప్పి సిట్ నిర్ధారించి ఛార్జ్షీట్ వేసి పడేసింది. ముప్పై ఆరు మందిని నిందితులుగా చేర్చింది కదా. అక్కడ వరకు ఇన్వెస్టిగేషన్ అయిపోయిందా? అంతిమ లబ్ధిదారు ఎవరు? ఈ రెండు వందల ముప్పై ఐదు కోట్లు ఎవరి దగ్గరికి వెళ్ళాయి? So T T D board chairman and E O పాత్ర ఏమిటి? అంత పెద్ద నిర్ణయం జరిగినప్పుడు, అంత పెద్ద కుంభకోణం జరిగినప్పుడు ఈవోకి అండ్ చైర్మన్కి సంబంధం లేదా, పాలక మండలికి సంబంధం లేదా? వాళ్ళని ఎందుకు నిందితులుగా చేర్చలేదు? ఇవన్నీ కూడా అనుమానాలే. ఈ అనుమానాలకు బదులు ఇవ్వాల్సింది సిబిఐ. సిబిఐ కంట్రోల్ చేస్తున్నది కేంద్ర హోంశాఖ పర్యవేక్షణలో. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు, కేంద్రంలో భాగస్వామిగా ఉన్న పార్టీ తెలుగుదేశం అండ్ జనసేన. ఆరోపణలు చేసింది వీళ్ళే, సిస్టమ్ పనిచేస్తున్నది వీళ్ళ కంట్రోల్లోనే, కానీ దాన్ని నిరూపించలేకపోయారు. దాంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సేఫ్ అయిపోయింది. వాళ్ళు కల్తీ చేయడాన్ని పెద్దగా ఫోకస్ చేయట్లా, కల్తీ చేశారో లేదని చెప్పట్లా, యానిమల్ ఫ్యాట్ లేదనేది వాస్తవం. సిట్ రిపోర్ట్లో ఎక్కడ యానిమల్ ఫ్యాట్ అనే అంశం ప్రస్తావించలేదు కాబట్టి చంద్రబాబు గారు అబద్ధం చెప్పారు అని మాత్రమే అంటున్నారు. ఎంత నవ్వులు పాలండి. అధికారంలో ఉన్న వ్యక్తి, సీఎంగా పనిచేస్తున్న వ్యక్తి చెప్పింది చట్టబద్ధం నిరూపితం అవ్వకపోతే అది మళ్ళీ అదేమి చిన్న సాధారణ అంశమేమి కాదు, చాలా పెద్ద అంశం కదా, కోట్లాది మంది భక్తులకు సంబంధించిన అంశం కదా. సో అది వీళ్ళు వేసిన ఛార్జ్ షీట్లో కనుక ఎస్ యానిమల్ ఫ్యాట్ కలిసింది, ఎన్డీడీబీ రిపోర్ట్ ఇచ్చిందని చెప్పారు. ఆ ఛార్జ్ షీట్లో ముప్పై ఐదో పేజీలో ఎన్డీడీబీ రిపోర్ట్ ఇచ్చింది సో అండ్ సో అని చెప్పారు. ఆ ఎన్డీడీబీ రిపోర్ట్ ప్రకారం యానిమల్ ఫ్యాట్ కలిసినట్టు అనుమానాలు ఉన్నాయని వాళ్ళు చెప్పారు అని చెప్పారే తప్ప, ఇప్పుడు ఎక్స్ అనే వ్యక్తి ఇలా అన్నాడు అని నేను చెప్పడం వేరు, ఎక్స్ అనే వ్యక్తి ఇలా రిపోర్ట్ ఇచ్చాడు అది నిజమే, మేము కూడా పరిశీలించాము అది నిజమే, ఇదిగో మేము పరిశీలించిన డాక్యుమెంట్లు ఇవి అని చెప్పడం వేరు. సిబిఐ చాలా తెలివిగా ఎక్స్ అనే వ్యక్తి రిపోర్ట్ ఇచ్చాడు, మాకు సంబంధం లేదు అది నిజమో కదా అనేటట్టు ఇచ్చింది. అంటే ఇక్కడ చంద్రబాబు గారు చేసిన ఆరోపణకి లీగాలిటీ పూర్తి స్థాయిలో సిబిఐ నిర్ధారించలేదు. అది వైసీపీకి ప్లస్గా మారింది, అది కూటమికి ఫెయిల్గా మారింది. అది కూటమి ఫెయిల్ అయ్యింది కాబట్టే, డిఫెన్స్లోకి వెళ్ళిపోయారు కాబట్టే అర్జెంటుగా పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారు భేటీ అవ్వడం, ఆ భేటీ జరిగిన మరుసటి రోజు బీజేపీ మాధవ్ గారిని రప్పించి ఆయనతో భేటీ అవ్వడం, ఈ భేటీ అయిన వెంటనే కేంద్ర పెద్దలకు ఫోన్లు చేసి చెప్పడం విషయం ఇలా జరిగింది, డిఫెన్స్లోకి వెళ్ళిపోయామని. సో ఇది ఇలా కాదు, దీన్ని ఇలా కాస్త మార్చండి, దీనిలో ఘాటు గాఢత పెంచండి, హిందూ మతం మీద కుట్రలు పన్నారని చెప్పండి అని చెప్పి రాజకీయంగా ఒక అలజడి సృష్టించడం, ఇవన్నీ ఎందుకు జరిగాయి? ఫెయిల్ అయింది కాబట్టి. సో ఈ ఫెయిల్ అవ్వడానికి రీజన్ ఏంటి? సిబిఐ ఇన్వెస్టిగేషన్ కంక్లూజన్ సరైన లీగల్ అండ్ లాజికల్ కంక్లూజన్ లేదు కాబట్టి, సిబిఐ ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్ సీఎం గారు చెప్పిన దానికి భిన్నంగా ఉంది కాబట్టి. మరి ఇక్కడ సిబిఐ ఇన్వెస్టిగేషన్ అనేసరికి నేను మళ్ళీ సిబిఐ గురించి మాట్లాడాలి. సిబిఐ ఏమో బీజేపీ పెద్దల కంట్రోల్లో ఉంటుంది. అందులో అందులో దీని అంతటికీ కారణం ఏంటంటే, నేను ఇంతకుముందు ఒక పది వీడియోల్లో చెప్పుకుంటా, ఇప్పుడు కూడా చెప్తున్నా, ఇక్కడ కల్తీ నెయ్యి వ్యవహారంలో డెసిషన్ మేకింగ్ అంతా కూడా ధర్మారెడ్డి గారి కంట్రోల్లో ఉంది. ధర్మారెడ్డి గారేమో టీటీడీకి ఈవోగా రావడానికి ముందు కేంద్ర హోంశాఖలో పనిచేశారు. ఇక్కడ సిబిఐ రిపోర్ట్ చేసేది కేంద్ర హోంశాఖకే, ఆయన పనిచేసింది గతంలో కేంద్ర హోంశాఖ. కాబట్టి ఆ పరిచయాలు, ఆ లాబింగ్లు, ఆ పైరవీలు, ఆ వ్యవహారాలు, ఆ నెట్వర్కింగ్ ఉంటుంది కదా. సో ఆ ఆ మొహమాటము అవేవో ఉంటాయి కదా, ఖచ్చితంగా ఉంటాయి. ఎందుకంటే ఈయన చాలా కీలకమైన స్థాయిలో ఉన్నతమైన స్థానంలో పనిచేశాడు, చాలా పెద్ద పెద్ద పరిచయాలు ఉన్నాయి. కాబట్టి దాన్ని ఎక్కడ ఎలా నొక్కి పెట్టాలో అలా నొక్కి పెట్టారు కాబట్టి ఈ వ్యవహారం ఇలా ఉంది. అందుకే ఈ వ్యవహారాన్ని లీగల్గా నిరూపించడంలో కూటమి ఫెయిల్ అయింది. ఫెయిల్ అయ్యారని వాళ్ళకి అర్థమైంది కాబట్టే ఓ మీటింగుల మీద మీటింగులు పెట్టేస్తున్నారు, సమన్వయ కమిటీ వేసేస్తున్నారు. దీని మీద కల్తీ నెయ్యి మీద అంటే సమన్వయ కమిటీ అంట, తెలుగుదేశం పార్టీ నుంచి ఒకళ్ళంట, జనసేన నుంచి ఒకళ్ళంట, బీజేపీ నుంచి ఒకళ్ళంట. ఏం సమన్వయం చేస్తారు వీళ్ళు ముగ్గురు? నాకు అర్థం కాదు. ఏం సమన్వయం చేస్తారు? వీళ్ళు ఏమైనా ఇన్వెస్టిగేషన్ చేస్తారా? వీళ్ళు ఏమైనా సిబిఐ చేత మళ్ళీ ఇన్వెస్టిగేట్ చేయించి మళ్ళీ రిపోర్ట్ తెస్తారా?
ఏం చెప్తారు ఇంకా దానిలో? మళ్ళీ ఏకసభ్య కమిషన్ అంట. సో ఇన్వెస్టిగేషన్ ఫెయిల్ అయింది కాబట్టి కూటమి ఫెయిల్ అయినట్టే. కూటమి ఫెయిల్ అయింది అండ్ చెప్పడానికి ఇన్వెస్టిగేషన్ ఫెయిల్ అవడమే ఆధారం. ఇన్వెస్టిగేషన్ ఎందుకు ఫెయిల్ అయిందంటే సీఎం గారు చెప్పిన దానికి పూర్తిగా చట్టబద్ధంగా న్యాయబద్ధంగా ఆధారాలు ఇవ్వలేదు కాబట్టి. సో మొత్తానికి అందుకే డిఫెన్స్లో పడింది కూటమి, ఓవరాల్గా ఆత్మరక్షణలో పడిన మాట అయితే వాస్తవం. మరి అది బీజేపీ మోసం చేసిందంటారా, మోసం చేయలేదంటారా, మీరు ఏమంటారనేది మీ ఇష్టం, ఎవరి విజ్ఞత వాళ్ళకే. Thank you. Content చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. కంటెంట్కి సంబంధం లేకుండా మీరు స్క్రీన్ మీద ఒక యాడ్ చూస్తున్నారు కదా, లడ్డూపల్లెం డాట్ కామ్ అని. సో నేను ఎందుకు ఇది ప్రమోట్ చేస్తున్నానంటే మంచి ప్రోడక్టు, కొత్త ప్రోడక్ట్, ఒకసారి ఇది బుక్ చేసుకొని తిన్న వాళ్ళు మళ్ళీ మళ్ళీ రిపీట్ ఆర్డర్స్ పెడుతున్నారనమాట. సో ఎందుకంటే వీళ్ళు తయారు చేసే ప్రోడక్ట్స్ చూడండి, ఒక ఇరవై ఒక్క రకాలకు పైగా లడ్డూలు ఉంటాయి. అవన్నీ కూడా హెల్దీ, అంటే సీడ్స్తోనూ మిల్లెట్స్తోనూ అండ్ గోంత్ ఇటువంటి డ్రై ఫ్రూట్స్తోనూ నట్స్తోనూ లడ్డూలు చేస్తారు. ఈ లడ్డూలో షుగర్ వాడరు, అస్సలు షుగర్ వాడరు. ఓన్లీ డేట్స్ పౌడర్ కానీ లేదా బెల్లం పొడి కానీ వాడతారు, అది కూడా లైట్గా వాడతారు. టేస్టీ అండ్ హెల్దీ అనమాట. పైగా మీకు నల్లేరు తెలుసు కదా, ఒకసారి నల్లేరు సెర్చ్ చేయండి, నల్లేరు తీగ, దాంతో వీళ్ళు కారపొడి చేస్తారు. అది చాలా మంచి హెల్త్ హెల్త్కి మంచిది. అలాగే ప్రోటీన్ కారపొడి అని ఒక పన్నెండు రకాల దినుసులు కలిపి, దినుసులు మీన్స్ కొన్ని సీడ్సే కలుపుతారు ఎక్కువ, సీడ్స్ ప్లస్ దినుసులు మిక్స్ చేస్తారనమాట. ఆ కారపొడి ఒకటి బాగుంటుంది. దాంతోపాటు ఈ మునగాకు పొడి, జామాకు పొడి, ఏబీసీ పౌడర్, రకరకాల పౌడర్స్ అండ్ హాట్ స్నాక్స్ కూడా మిల్లెట్స్తో, ఇలా భిన్నమైన ఫుడ్ ఐటమ్స్ వీళ్ళ దగ్గర ఉంటాయి. సో ఇవి కావాల్సిన వాళ్ళు లడ్డూపల్లెం డాట్ కామ్ సైట్ విజిట్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. లేదా triple nine seven eight three triple nine four నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేసి మీకు ఏం కావాలో ఆర్డర్ చేసుకోండి. రెండు తెలుగు రాష్ట్రాలకు ఫ్రీ డెలివరీ ఉంది. పైగా మా దాదాపుగా ఒక ఏడెనిమిది నెలలు అయింది ఇది పెట్టి, మన సబ్స్క్రైబర్సే వేలాది మంది తీసుకుంటున్నారు. తీసుకున్న వాళ్ళు చాలామంది నాకు పర్సనల్గా చెప్తున్నారనమాట, బాగుంది, మంచి ప్రోడక్ట్ అని, ప్యాకింగ్ బాగుంటుంది, డెలివరీ సిస్టమ్ బాగుంది అండ్ క్వాలిటీ బాగా మెయింటైన్ చేస్తున్నారు. ప్లస్ వీళ్ళు ఓన్గా నెయ్యి తయారు చేస్తారు, బయట ఏదో డైరీ నుంచి తీసుకురావడం కాదు, ప్యూర్ పాలు తీసుకొచ్చి వీళ్ళే సొంతంగా నెయ్యి తయారు చేసి దాంతో చేస్తారనమాట. అందుకే వీళ్ళ దగ్గర సెపరేట్గా ఘీ కొంటున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సెపరేట్గా మీరు ఘీ కూడా కొనవచ్చు, కాస్ట్ ఎక్కువ ఉంటుంది కాకపోతే. Thank you.